ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
దిల్లున్నోడు అన్న దమ్మున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు. అన్న అంటే చాలు ఆదుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుగుంటాడు, అణగారిన వర్గాలకు తోడుగుంటాడు. ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తాడు. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలొద్దంటాడు, విద్యా వైద్యం హక్కుగా ఇస్తే చాలంటాడు. ప్రజాసేవ అరే పైసలంటే పడి సచ్చే నేత కాదురా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా. అవినీతి పాలకులను ప్రశ్నిస్తాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు.
నమస్తే, జై భీమ్. Welcome to N K twenty four T V. ఏదైతే మరి ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఆధ్వర్యంలో మనం అనుకున్న విధంగా మరి మొత్తానికైతే ఒక క్యాలెండర్ని విడుదల చేయడం జరిగింది. మూడు పేజీల క్యాలెండరు. మొత్తానికైతే యాడ్స్ మనకు తక్కువ సమయం ఉండే కాబట్టి మరి ఈ విధంగా క్యాలెండర్ని కూడా మనం విడుదల చేసినాం. సో కావాల్సిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ క్యాలెండరు అందించే దిశగా ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ప్రయత్నం చేస్తుంది. మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, మన ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఫాలోవర్స్కి చాలామందికి కూడా ఈ క్యాలెండరు మీకు పంపించే ప్రయత్నం చేస్తాం. ఏదైతే మరి ఈ ప్రాంతం నుండి అట్టడుగు వర్గాల నుండి గ్రామీణ ప్రాంతాల నుండి ఒక ఛానల్ ప్రారంభం చేసి గ్రామాల కోసం ఇతరత్ర సమస్యల కోసం మరి పోరాటం చేస్తున్న సందర్భంగా ఎంతో శ్రమపడి మరి ఒక క్యాలెండర్ విడుదల చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఇలా ప్రధాన సంస్థలే చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులలో ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎన్నో ఒడిదొడుకులని మరి ఎదుర్కొని ఈరోజు ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఒక ముందడుగు వేసింది. క్యాలెండర్ విడుదల చేయడం అనేది జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం బెల్ ఐకాన్ నొక్కి మరి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చేయడం ద్వారా మన ఛానల్కి కొంచెం సపోర్ట్ లభిస్తుంది. ఇప్పుడు మన ఛానల్ కూడా రెవెన్యూ అనేది స్టార్ట్ అయింది. మీరు ఆ వీడియోస్ చూడడం కానీ, షేర్ చేయడం, లైక్ చేయడం ద్వారా, కామెంట్ చేయడం ద్వారా ఇంకో ఎక్కువ మందికి రీచ్ అయ్యి మరి మీ మీ మద్దతుగా మరి మీ వంతుగా మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. కాబట్టి మన ఛానల్ ప్రారంభించినప్పటి నుంచి ఎప్పుడు కూడా మీకు సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలని ఎప్పుడు చెప్పలేదు. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనం చాలా ఆర్థికంగా ఎన్నో రూపాయలు ఖర్చు పెట్టి మరి సమాజంలో సేవలు అందిస్తాం కాబట్టి ప్రతిదీ కూడా ఈరోజు ఫైనాన్స్తో కూడుకున్న విషయం కాబట్టి మరి ఈ క్యాలెండర్ కూడా మీకు పంపిస్తాం. మీ వంతుగా మాకు ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయండి. మరిన్ని గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, ఇటు ఏదైతే రోజు రోజుగా జరిగేటువంటి విషయాలపైన ఎన్నో విషయాలని అద్భుతంగా విశ్లేషించి ఒక జర్నలిజం చదివిన వ్యక్తిగా, ఒక టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసి సమాజంలో అవగాహన ఉన్న వ్యక్తిగా నా వంతు వరకు కూడా తప్పకుండా ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా నా ఈ క్యాలెండర్ పైన నా నంబర్ ఉంటుంది, ఈ నంబర్కు ఫోన్ చేయండి. తప్పకుండా కూడా నా నాతో అయినంత వరకు కూడా మీకోసం ముందుకు వచ్చి మీ సమస్యలను పరిష్కరించే దిశగా ఇటు ప్రభుత్వాలకు ప్రజలకు ఒక వారధిగా పనిచేసే క్రమంగా మరి N K twenty four T V ముందుకెళ్తుంది. తప్పకుండా కూడా మీరు అందరూ సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. Thank you.